నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ మధ్య కాలంలో భార్గవ దేవన నేను వేణు స్వామి యొక్క శిష్యుణ్ణి అంటూ చెప్పుకుంటూ మన మధ్యలోకి వచ్చాడు. అయితే ఆ మధ్య కాలంలో వేణు స్వామి నాకు అసలు ఏ శిష్యుడు లేదు, అలాంటిది భార్గవ దేవన నాకు అసలు శిష్యుడే కాదు అని అన్నాడు. మరి అలాంటి ఒక మహాజ్ఞానిని ఇలాంటి భార్గవ దేవన అనే ఒక మామూలు మనిషి ఎందుకని ఇంత దారుణంగా దూషించాడు? అంటే వీళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఘర్షణ అయ్యిందా, లేకుంటే పబ్లిసిటీ కోసమే ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని దూషిస్తే మనకు కూడా ఒక పబ్లిసిటీ వస్తుంది అనే పబ్లిసిటీ దాహంతో దూషిస్తున్నాడా? మరి ఇలాంటివన్నీ కూడా మనతో పాటు మాట్లాడడానికి గరికిపాటి గారికి ఒక ప్రియ శిష్యుడైన mullapudi satyanarayana గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇప్పుడు మొత్తం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసి. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, భార్గవ దేవన మీకు తెలిసే ఉంటారు, చెప్పక్కర్లేదు, విడిగా మళ్ళీ ఆయన గురించి మనకి పరిచయాలు ఏమి అవసరం లేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును అవును.
అయితే అప్పట్లో మనకి వేణు స్వామి శిష్యుని అని అన్నారు.
ఉమ్, అవును.
అసలు వేణుస్వామికి శిష్యుణ్ణి అని చెప్పుకొని రావడానికి గల కారణం ఏంటి?
ఉమ్. పబ్లిసిటీ. ఆయన ఏం చేశాడు, బిఎస్ రావు ఒక ఇంటర్వ్యూలో, కమర్షియల్, అది కూడా కమర్షియల్ ఇంటర్వ్యూ, డబ్బులు ఇచ్చుకుని ఇంటర్వ్యూ అది.
ఉమ్.
ఆ ఇంటర్వ్యూలో అడిగితే వేణు స్వామి శిష్యుడు అని పెడితే వెంటనే వేణు స్వామి రెస్పాండ్ అయ్యి, ఇతను నాకు శిష్యుడు కాదు, నాకు జ్యోతిష్యంలో నేను ఎవరికి నేర్పలేదు, నాకు ఎవడు శిష్యుడు లేడు అన్నాడు. పరుగు పోయింది అక్కడ.
ఉమ్.
అయితే వీళ్ళంతా కూడా ఏంటంటే ఆయనలాగా అవ్వాలని. వేణుస్వామిలో కొన్ని అట్లీస్ట్ మారల్స్ కొన్ని ఉన్నాయి. ఏంటంటే బాగా సంపాదించండి, కసిగా సంపాదించండి ఇట్లా చెప్తాడు.
ఉమ్.
పెద్దరికం ఉంది, కాకపోతే వాళ్ళ వేరుకున్న విధానం వేరు, వామాచారం కౌలాచారం అట్లా.
అవును.
ఇతనెవడు మొన్న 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 వచ్చినటువంటి వాడు, అందరినీ కూడా ఏమంటాడు, హాఫ్ నాలెడ్జ్ అని మేము పిలుస్తూ ఉంటాడు. అతని వయసు ఎంత, గరికపాటి గారి వయసు ఎంత? garikapati narasimha rao గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఈయన లైఫ్లో ఒకసారి వస్తుందా పద్మశ్రీ అవార్డు?
ఉమ్.
garikapati narasimha rao గారు ఆయన గవర్నమెంట్ ఓరియంటల్ కాలేజెస్లో అక్కడ లెక్చరర్గా దగ్గర నుంచి చేస్తూ కొవ్వూరు, కాకినాడ అదంతా కూడా రాజమండ్రిలో భారతీ శృంగేరి భారతీ తీర్థస్వాముల వారు, మా గురువు గారు శంకరాచార్యులు వారు, ఆయన వస్తే ఆయన గరికపాటి వారిని వీళ్ళందరినీ కూడా మహాపండితులను పిలిచేవారు. రామళ్ళ సూర్యప్రకాశ్ శాస్త్రి గారు, ప్రొఫెసర్ డాక్టర్ బేతవోలు రామబ్రహ్మం గారు, ఇలా అనమాట. వాళ్ళందరినీ చిన్న పిల్లల్ని కూడా పిలిచేవారు, వేద పండితుల్ని, చిన్న చిన్న పిల్లల్ని, వేద విద్యార్థుల్ని.
ఉమ్.
వేద ఘోష జరిగేది. మేమంతా భారతీ తీర్థ స్వాముల వారి దగ్గర పెరిగాం, గరికపాటి గారిని చూస్తూ ఆయన ఉపన్యాసాలు వింటూ పెరిగాం.
ఉమ్.
కాబట్టి మామిడాన్న శేషగిరిరావు గారిని లాయర్ గారు ఆ ఆశ్రమాన్ని, ఆ శంకర మఠాన్ని రాజమండ్రిలో భారతీ తీర్థ స్వామి శృంగేరి మఠాన్ని నడిపేవారు అనమాట.
ఉమ్.
ఆ భారతీ తీర్థ స్వాములు ఆ మామిడాన్న శేషగిరిరావు గారు పెద్ద అబ్బాయి ప్రొఫెసర్ శ్రీరామచంద్రమూర్తి నాకు ఐఐటి మద్రాసులో నా గురువు, ఎంఎస్ఆర్సి డివిజన్లో చేస్తాడు. అలాగే వాళ్ళ అబ్బాయి శ్రీనివాస్ అడ్వకేట్. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది. garikapati narasimha rao గారు అంటే మా ద్విసహస్రావధాని, ఇప్పుడున్నటువంటి సహస్రావధానాల్లో ఆయన మించిన వాడు లేడు. నెంబర్ వన్.
ఉమ్.
ఉపన్యాసాల్లో పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఒక టీచర్గా, ఒక రేషనల్ థింకింగ్తో, ఒక సైంటిఫిక్ అవుట్లుక్తో, హేతుబద్ధంగా, శాస్త్రబద్ధంగా, తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీ అంటే తార్కికంగా చెప్తారు. వారు నోరిప్పితేనే సరస్వతి గుభాళిస్తుంది, పద్యాలు చెప్తారు.
ఉమ్.
వీళ్ళు వీళ్ళు నోరిప్పితే ఏంటో తెలుస్తుంది కదా. నేను మందు కొడతా, సిగరెట్లు తాగుతా, ఆ నగ్నంగా పూజ చేస్తా, నేను ఆ అమ్మాయిలు మెన్స్ట్రల్ సైకిల్లో చేస్తే కాళీ తంత్రం పేరు పెట్టి ఆ యొక్క పుష్పాన్ని అందులో ముంచి వాళ్ళ రక్తంతో నేను పూజ చేస్తా, సెక్షువల్ మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను దాడి చేస్తే వీళ్ళందరిపైన ఇలాగా అశాస్త్రీయంగా అవైదికంగా చేసే వాళ్ళందరి మీద దాడి చేస్తే సెక్షువల్ తాంత్రిక సెక్స్ చేయాలా అమ్మవారి ఫోటో ముందు అనేవాడు.
వాళ్ళ రక్తంతో చేస్తాం. అవును.
వేణుస్వామి కూడా అనేవాడు అనేవాడు వేణుస్వామి ఈయన ఇంకా తాంత్రిక సెక్స్ అని సింధు మత అని ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళ బ్యాచ్ మొత్తం ఊరంతా అలాగంటే బ్యాచ్లు చాలా మంది ఉంటారు.
ఉమ్.
వీళ్ళ పాపం యూట్యూబ్లో చెప్తున్నారు కాబట్టి తెలుసు, బయట తెలియకుండా బోల్డ్ మంది ఉంటారనమాట. అయితే అలా చే అనకూడదు అని అన్న తర్వాత వీళ్ళు పంచమకారాలు అని చెప్పేవారు అనమాట. పంచ బలులు, పంచమకారాలు, మత్స్యం, మైథునం, మాంసం, అంటే వాటర్ మందు బాటలు పెడతారు, ఆ తర్వాత మటన్ పెడతారు, చికెన్ పెడతారు, ఇవన్నీ పెడతారట. తర్వాత ఆ అమ్మవారి ఫోటో ముందు సెక్స్ చేసి అంటే అమ్మవారికి సమర్పిస్తారు అని మళ్ళీ అది మనం తిట్టేసరికి జనాలు అంతా కూడా అడిగేసరికి యోని పూజ యోని పూజ అంటాడు. ఇప్పుడు మాట మార్చి ఆయనేమో యోని పూజ అంటే ఆడవాళ్ళ యోని కాదు, మరి ముందెందుకు చెప్పారు మరి? ఆ ఏది విగ్రహంలో అక్కడ కామాఖ్య అమ్మవారి విగ్రహంలో మేము చేస్తున్నాం, యోని రూపంలో చూస్తున్నాం, ఏదేదో చెప్తారు. అలాగే ఇతను కూడా నేను ఈ మెన్స్ట్రల్ సైకిల్లో నేను చేస్తున్న తాంత్రిక సెక్స్ మానసికంగా చేస్తున్నాము, అఫర్మేషన్ అఫర్మేషన్ ఇది ఒకటి పదాలు వచ్చినాయి కదా, అజంప్షన్ అజంప్షన్ అని మారుస్తారు.
ఆ.
కాబట్టి వీళ్ళంతా కూడా అశాస్త్రీయంగా అవైదికంగా చేసేటటువంటి వాళ్ళు నిషిద్ధ పూజలు అంటారు వీటిని.
ఉమ్. గురువు గారు అసలు గరికిపాటి గారు ప్రవచనాలు చెప్పడానికి తప్పితే ఆయనకు అసలు శాస్త్రం గురించి ఏం తెలుసు అని అన్నారు. అంతేకాదు ఇంకొక మాట కూడా అన్నారు, ఆయన కాస్త పొగరుబోతు, పొగరుతో మాట్లాడతాడు తప్పితే బలుపు ఇవి తప్పితే ఇంకేమీ తెలీదు.
బలుపు.
ఇంకొకటి మరి ముఖ్యంగా అన్న మాట ఏంటంటే అందరూ కూడా ఆయన అన్న మాటకి సీరియస్ అవడానికి రీజన్ ఒకటే, జ్యోతిష్య శాస్త్రం గురించి అసలు ఆ గరికిపాటికి ఏం తెలుసు అయ్యా, ఏం తెలిసి మాట్లాడుతున్నాడు, ఆ ప్రవచనాలు ఇవ్వడం కాదు, జ్యోతిష్య శాస్త్రం గురించి చెప్పమను నేను కూడా చూస్తాను అని అంటున్నారు.
అవును, వీళ్ళకి వీళ్ళకి తొక్క తెలుసు.
ఉమ్.
వీళ్ళకి జ్యోతిష శాస్త్రం కాదు తంత్రం కూడా తెలియదు.
ఉమ్.
ఖాళీ తంత్రం అని చెప్తే సరిపోద్దా? ఆ బుక్ ఏదో మా పుస్తకాల షాపులు మోహన్ పబ్లికేషన్స్ అని ఉంటాయి రాజమండ్రిలో, గొల్లపూడి వీరాస్వామి పుస్తకాలు, తెనాలి సాధనా మండలి అంతా మా ఫ్రెండ్స్ విజయవాడలో. పుస్తకాల్లో నాలుగు పుస్తకాలు తెచ్చుకుని చదివేసుకుని మేము మహాపండితులం, ఖాళీ తంత్రం చేసేసాం, ఇదే తెలుసు వీళ్ళకి.
ఉమ్.
ఏ వీడు ఎంత వర్స్ట్ గా మాట్లాడతాడంటే ఆ ఆంధ్రాలో తెలంగాణలో ఉన్నటువంటి ఈ పూజారులు వీళ్ళందరికీ కూడా సిగ్గు రావాలి, పురోహితులందరికీ కూడా.
ఉమ్.
వాళ్ళు వాళ్ళకి ఏమి రాదు చదవడం, మంత్రాలు ఏమి రావు, అందుకని నేను గౌహతిలో కామాఖ్య పూజలు చేయడం వీళ్ళకి చేత కాదు. వీళ్ళ శటగోపనము ఆర్థిక ఆ, గోత్రనామాలు చదువుకోవడమే వచ్చు వీళ్ళకి.
ఉమ్.
కాబట్టి అందుకనే కామాఖ్య నుంచి పాండాలను ప్రత్యేకంగా తెస్తున్నాం. పాండాలకు చాలా హై అమౌంట్ ఇవ్వాలి. అందుకని నేను ఒక్కొక్క పూజకి ఏంటి వీళ్ళకి హై అంట పూజ, పూజకి ప- పత్రం పుష్పం ఫలం తోయం అని కృష్ణుడు చెప్తుంటే అవన్నీ దక్షిణాచారంలో పూజలకి ఏం కలగంట.
ఉహుహు. ఉహు.
ఆ పాశుపతాస్త్రాన్ని ఓం నమశివాయ అనే మంత్రం చదివి ఆ సాక్షాత్తు పరమేశ్వరుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. వీళ్ళేం సంపాదిస్తారు? ఆ దక్షిణాచార పూజలు అని చెప్పేసి బిల్డప్ అనమాట. అంటే జనాల్ని ఏదో అట్రాక్ట్ చేయాలా. ఈ మామూలు పూజలు అంటే ఈ జనాలు కూడా అలాగే ఉన్నారు కదా, దొంగ వెధవలు, జనాలు కూడా డబ్బులు ఇవ్వరు. అందుకని ఏం చేస్తున్నారంటే మటను, చికెన్, ఫిష్. అమ్మవారు ఏమన్నా జగన్ దగ్గర లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర కార్యకర్త ఏది మామూలుగా జనరల్ గా రాజకీయ నాయకులు ఏం చేస్తారు వీళ్ళు, యాత పనులు చేయించుకుని లాస్ట్ లో కార్యకర్తలకి ఏ రాజకీయ పార్టీ అయినా ఇందులో మినహాయింపు లేదు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఒక మందు క్వార్టర్ మందు పడేస్తారు.
<laughs> ఉమ్. అవును.
కాబట్టి అలా ఒక మందు బాటిల్ పెడుతున్నారు, ఒక మాంసం చికెన్ మటన్ పెడుతున్నారు. అమ్మవారు అది చూసేసి వీళ్ళు చెప్పేసి వీళ్ళ వీళ్ళు చేసే మహాపూజలు మహామంత్రాలు, వీళ్ళ గొప్ప మంత్రగాళ్ళు వీళ్ళు చేసేసి ఇది ఫలితం ఇచ్చేయడానికి పెడుతున్నారు.
గురువు గారు అసలు ఏ తంత్ర విద్యల పుస్తకాల్లో రాసి ఉంది ఇలాగ మందు ఈ మాంసం పెట్టాలి అని అనేసి ఎక్కడైనా రాసి ఉందా అసలు?
అసలు తంత్రం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు, తంత్రానికి అర్థం ఏంటి, డెఫినేషన్ ఏంటి తెలియదు.
ఉమ్.
ఏదో ఒక లైన్ చెప్పేసి this is తంత్రం అని చెప్పాడు.
అసలు తంత్రానికి అర్థం ఏంటి అసలు?
అసలు ప్రాక్టికాలిటీ అనేటటువంటి తంత్రం, The formula.
ఉమ్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు టీ కాయాలి అని ఉంది, the Formula నీళ్లు కాయాలా ఇలా కాయాలా అని మనం చెప్తాం కదా, పాలు పోయాలా, కాఫీ పొడి పెట్టాలా, టీ పొడి వేయాలా.
um.
This is మంత్రం అంటే ఆ ఫార్ములా. ఓకే, దాన్ని రేఖామాత్రంగా మాన్యుస్క్రిప్ట్ మీద రికార్డ్ చేస్తాం. రికార్డ్ చేసి ఒక యంత్ర రూపంలో మనం పెడతాం, స్టోరేజ్ చేస్తాం సీడీలో. అది యంత్రం. అండ్ ప్రాక్టికల్గా చేసేదాన్ని తంత్రమా అంటాం. సినిమాల్లో చూపించినట్టు ఏదో ముగ్గులు వేసేసి, కపాలాలు పెట్టేసి, నిమ్మకాయలు వేసి, కోడిగుడ్లు పెట్టి, వెంట్రుకలు పెట్టి, ఇవన్నీ బోగస్లు అనమాట. హేతువాదులు అందుకే ఉతికి ఆరేస్తున్నారు వీళ్ళని.
ఉమ్.
వీళ్ళు ఇవి తంత్రం కాదు, ప్రజల మైండ్లో కూడా అలాగే ఇంజెక్ట్ అయిపోయింది. వీళ్ళకి ఏమి రాదు అసలు. ఫస్ట్ పాయింట్, వీళ్ళు ఏమన్నా అంటే బ్లాక్ మ్యాజిక్. మేము ఆయనేమో గుమ్మడికాయ కొట్టేస్తా, ఒక శత్రువు వస్తే నేను రెండు గుమ్మడికాయలు కొట్టేసాను ఆయన పారిపోయాడు గోగినేని బాబు, ఒక ఒక గుమ్మడికాయ కొట్టేసాను ఆస్ట్రేలియా పారిపోయాడు అని వేణుస్వామి గారి కోతలు కోసేవాడు అప్పుడు. ఏ ఈయనేమో ఇలాగనమాట. కాబట్టి తంత్ర మంత్ర శాస్త్రాలు వీళ్ళకి ఏం రావు అసలు.
ఉమ్.
నోరు ఇప్పితేనే సరస్వతి గుబాళించాల. సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మ రూప సరస్వతి అం ఆం ఇం ఈం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే మతమత వాగ్వాదిన్యై స్వాహ. ఇది రావాలా, సరస్వతి నాలుక మీద తిష్ట వెయ్యాల. వాళ్ళ మా ఏదేదో చెప్తారనమాట. కాబట్టి ఈ ఆడవాళ్ళ మెన్స్ట్రల్ సైకిల్లో ఉన్న అవన్నీ రక్తంతో పూజ చేస్తారట అమ్మవారికి.
వాళ్ళ రక్తంతో పూజ చేస్తారు.
వీర్యంతో కూడా పూజ చేయొచ్చు అని చెప్పాడు ఈ మహానుభావుడు.
ఆ?
వీర్యంతో వాళ్ళు ఆ డాక్టర్ సమరం చెప్తా ఉంటాడు చూడు, హస్తప్రయోగం చేసుకోవచ్చు అని, మాస్టర్ ఆ దాంట్లో వచ్చిన వీర్యాన్ని తీసి వీళ్ళు ఏం చేస్తారంటే యూత్ని చూడు ఎలా పడగొడుతున్నారు, పాడు చేస్తున్నారు, ఆ పువ్వుతో వీళ్ళు పూజ చేస్తారట.
ఆ. అవునవునవును.
ఇది తంత్రం అంట. తంత్ర గ్రంథాలన్నీ యూజ్లెస్ గ్రంథాలు, అవన్నీ కూడా there is no basic. కాబట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడడం. వీళ్ళంతా ఏం చదివిన చదువులు చూస్తే ఒకడేమో టెన్త్ ఫెయిల్ అయిపోయినాడు, ఒకడు ఇంటర్ ఫెయిల్ అయిపోయినాడు, ఒకడేమో నేను ఇది చదువుకున్నాను అది చదువుకున్నాను అని చెప్పుకుంటారు. వీళ్ళ జ్యోతిష శాస్త్రం ఎంఏ ఆస్ట్రాలజీ చేసాం, ఈ చేసాం, అవి చేసాం అంటారు. Where is the scientific approach? నువ్వు వేర్ is the rationality? నువ్వు వేర్ is the decency? సొసైటీలో నువ్వు డీసెన్సీ ఏది అసలు? ఇలాంటివన్నీ చెప్పొచ్చు అంటే వీళ్ళు బరిదెగిచ్చేస్తారనమాట. గురువు లేరు వీళ్ళందరికీ కూడా, ఎవడో గురువు లేడు కాబట్టి. గురువు ఉంటే ఇప్పుడు మా గురువు గారు, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే అమ్మో నా వీడియో garikapati narasimha rao గారు చూస్తున్నారు, బాబాయ్ మా గురువు గారు ఏమనుకుంటారో అని మనం భయంతో ఉంటాం. ఏమైనా పొరంబోకులు అంటారనమాట. గురువు లేని వాళ్ళందరూ పొరంబోకుల్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తారు. కాబట్టి ఇది చూసి జనం జనం అంట అసలు వీడియోలో ఎవడు చూడమన్నాడు, జనం ఏం చూడరు. ఒక గొప్ప వాడిని బ్యాడ్ చేస్తే వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారండి. వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ లేదు వీళ్ళకి.
అవును.
గరికపాటి నరసింహారావు గారు పద్మశ్రీ ఆయన అంటే వీళ్ళకి ఏమన్నా వైరల్ అవుతుంది వీడియో, ఏమన్నా చూస్తారు వ్యూస్ అని చెప్పి ఉద్దేశంతో ఇలా చెప్తారనమాట. అంటే ఎప్పుడు కూడా ఒక గొప్పవాడి మీద రాయేస్తారు. వీళ్ళకి పోయిందేముంది వీళ్ళకి?
అంటే ఫేమ్ కోసం చేస్తున్నారు.
నేమ్ అండ్ ఫేమ్ కోసం ఇంకేం ఉండదు అక్కడ. వీళ్ళకి ఇండివిజువల్ గా ఆయన గరికపాటి నరసింహారావు గారు వాళ్ళు నలభై ఐదు సంవత్సరాలు కష్టపడితే ఇప్పుడు కూడా చాగంటి కోటేశ్వరరావు గారు కానీ గరికపాటి గారు కానీ ప్రముఖ అనే పేర్లు వేసుకోరు. సామవేదం కానీ వడ్డిపతి కానీ నండూరి కానీ ప్రముఖ అని పెట్టుకోరు, గొప్పలు చెప్పుకోరు, వాళ్ళ గొప్పలు వాళ్ళు చెప్పుకోరు. మరి వీళ్ళు నాలుగు వీడియోలు చెప్పగానే ప్రముఖ, బ్రహ్మశ్రీ అవార్డులు వచ్చేస్తాయిగా, ఇవన్నీ ఎలా వచ్చేస్తున్నాయి మరి వాళ్ళకి వీళ్ళు పెట్టుకుంటున్నారు. మళ్ళీ ఏమంటున్నాడు దర్జాగా, నాకు చాలా ఎక్స్పెన్సివ్ పూజలు. ఒకడంటాడు వేణుస్వామి ఏమంటాడు, మందు బాటిళ్ళు చాలా కాస్ట్లీ బాటిల్, మరీ ఎక్కువ కాస్ట్లీ, ఎంత కాస్ట్లీ అయితే అంత తొందరగా వరమిస్తుందట అమ్మవారు మందు బాటిల్లో, వీళ్ళు తాగడానికి బాగుంటాయి. తర్వాత వీళ్ళేమో ఆ పదకొండు లక్షల చీరలు, పట్టు చీరలు అందులో వేసేస్తాను. మినిస్టర్లు ఎవరు వచ్చారు సెలబ్రిటీస్ అంటే చెప్పరు, అది చాలా సీక్రెట్. ఎవడో వస్తే కదా సెలబ్రిటీలు, బిల్డప్లు ఇవ్వాలి కదా, సీఎం వచ్చాడు, పిఎం వచ్చాడు, ఈడొచ్చాడు, ఆడొచ్చాడు, ఎవరు రారు. ఎవడి ఎవడి ముడ్డి కింద ప్రాబ్లంలు ఉంటే వాళ్ళు వస్తారు మామూలుగా దేవుడి గుడికి. మామూలుగా వీళ్ళ చుట్టూ వాళ్ళు వచ్చిన వాళ్ళు బుద్ధిహీనులు, ఎందుకంటే దే దేవుణ్ణి ఆశ్రయిస్తారు, వాళ్ళకి వాళ్ళకి గురువు లేడు, వీళ్ళని ఆశ్రయిస్తే వీళ్ళ బతుకులే సరిగ్గా లేవు, ఇంక వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి వీళ్ళంతా ఏంటంటే డబ్బుల కోసం. మరి ప్రజలు కూడా అలాగే ఉన్నారు. అందుకే కరెక్ట్ మొగుళ్ళు వీళ్ళిద్దరు, వీళ్ళ వీళ్ళు ఉండాలి, ఇంకా చాలా మంది ఉండాలి, ఎలాంటి వాళ్ళు రావాలి ఇంకా.
అవును.
ఎందుకంటే డబ్బులు ఇవ్వండి రా అనాథ పిల్లలకి, సాధువులకి అంటే ఒక రూపాయి ఎవడు, వికలాంగులకి ఇవ్వండి రా అంటే ఎవరు, వీళ్ళకి మాత్రం కరెక్ట్ గా ఇస్తారు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, ధీమాగా ఉంది, ఆ కరెక్ట్ గా ఆ పూజలు చేసేటప్పుడు డబ్బులు అలా షార్ట్ కట్ మెథడ్స్ లో వచ్చేవాళ్ళు వాళ్ళకి కావాలా, నేను బట్టలు ఇప్పేస్తానని చెప్తున్నాడు అక్కడ, బట్టలు ఇప్పేసి నేను పూజ చేస్తాను అని చెప్తున్నారు. వాళ్ళంతా ఇలా చెప్పేటటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారంటే జనాలు ఏమనాలా, తాగుతారు, సిగరెట్లు తాగుతారు, అన్ని అన్ని డైరెక్ట్ చెప్తున్నారు అనమాట.
తాగుతారు, గంజాయి కూడా సిగరెట్లు కాల్చుతారు. అవును.
ఏమనంటే కామాక్షి పేరు చెప్తారు, తంత్రం అంటారు. కాబట్టి ఇవన్నీ అశాస్త్రమైనటువంటి అవైదిక పద్ధతులు. రావణుడే ఎగిరిపోయాడు ఇలాంటి పిచ్చేషాలు వేసి, ఇంద్రజిత్తుగాడే ఎగిరిపోయాడు, వీళ్ళంతా గొట్టంగాళ్ళు. కానీ కాబట్టి సమాజాన్ని పాడు చేయకూడదు. అందుకోసం garikapati narasimha rao గారు లాంటి పండితుల్ని, అలాంటి వాళ్ళని వాళ్ళ యొక్క కాలి గోటికి కూడా వీళ్ళెవరూ కూడా పనికి రారు.
ఉమ్.
కాబట్టి మనం వాళ్ళ శాస్త్రం అది అది సైంటిఫిక్ గా వెళ్తారు. ఒక స్కూల్లో పాఠం లాగా ఒక పద్ధతిలో చెప్తారు వాళ్ళు, టీచర్స్ వాళ్ళు, గురువులు వాళ్ళు.
ఉమ్.
కాబట్టి ఇవన్నీ వాళ్ళు పబ్లిసిటీ కోసం చేసే స్టంట్లు. ఇలాంటి వాళ్ళని ప్రజలు పట్టించుకోకలేదు, మనం పట్టించుకోకలేదు, ఎవరు పట్టించుకోకలేదు.
ఉమ్.
ఒక గొప్పోడిని అంటే రాయేస్తే పబ్లిసిటీ వద్దని అలా రాదు ఎప్పుడు కూడా.
ఉమ్.
వ్యక్తిత్వాన్ని బట్టి వస్తుంది. మనలో ఉన్న డీసెన్సీ, మనలో ఉన్న డిగ్నిటీ, మనలో ఉన్న రాయల్టీ, మనలో ఉన్న నాలెడ్జ్. నాలెడ్జ్ కూడా వినయం ఉండాలి. వినయేన శోభితే విద్య. మన దగ్గర ఉన్న సబ్జెక్ట్ని బట్టి ప్రజలు గమనిస్తారు.
ఉమ్.
అశాస్త్రీయ పద్ధతిలో వెళ్ళకూడదు రా నాయన, డబ్బులు సంపాదించుకోమని ఎవరొద్దంటున్నారు, కానీ పండితుల జోలికి వస్తే తోలు తీసేస్తాం అదనమాట.
ఉమ్.
ఎవరినైనా సరే, వాడు ఎవడైనా సరే, we know the law. అసలు వీళ్ళు వీళ్ళు చెప్పే పిచ్చి మాటలను బట్టి కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, enacted by parliament nineteen twenty one, వీళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవచ్చు.
అవును.
అవన్నీ ఎందుకు ఇనిషియేట్ చేయట్లేదంటే మేము పోలే ఏదో పిచ్చోళ్ళు వాక్కుంటున్నారు అని వదిలేస్తున్నాం అనమాట.
ఉమ్.
మరి అందువలన these are all publicity stunts అంటారు అనమాట.
ఉమ్. నిజంగా గురువు గారు చాలా చక్కగా చెప్పారు. వాస్తవానికి మనం ఎదగాలి అంటే ఎదుటోడిని తొక్కాలి అనే ఫార్ములాని బాగా యూజ్ చేస్తున్నారు అందరూ కూడాను. కాబట్టి <laughs>
వీళ్ళు ఎప్పుడు ఎదుగుతారు? వీళ్ళ మొహం అలా అలా చేసేవాళ్ళు వాళ్ళ లైఫ్ లో ఆయన ఎదిగిన ఒక్క మెట్లో కూడా ఎక్కలేరు వీళ్ళు.
అది కరెక్టే. ఆయన మహాజ్ఞాని, ఆయన దగ్గర దాకా అందాలి అంటే
నేనేం చెప్తాము, మేము వినయంగా చెప్తాం. మా గురువులైనటువంటి ఐదుగురు కాలి గోటికి మేము పనికిరాము. ఎందుకంటే నలభై సంవత్సరాలు రోజుకు పద్దెనిమిది గంటలు చొప్పున కష్టపడతారు వాళ్ళు శాస్త్రాలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ ఫ్యామిలీలు మాకందరికీ తెలుసు, మా గురుమాతలంతా తెలుసు.
ఉమ్.
ఆవిడ ఎంత వినయం, ఎంత విధేయత, మా గురువు గారు వాళ్ళ భార్యను అంత వినయంగా చూసుకుంటారు ఆయన, garikapati narasimha rao గారు, నండూరి శ్రీనివాసరావు గారు. వాళ్ళ ఆ వాళ్ళ మాటల్లోనే సరస్వతి గుబాళిస్తుంది. మరి అటువంటి వాళ్ళని పట్టుకొని వేస్తే ఏమనుకోవాలమ్మా? కాబట్టి ఈ నోరు ఇవంతా కూడా ఏంటంటే తంత్రం లేదు, గింత్రం లేదు, అంతా నాన్సెన్స్. కలి ఇది కలియుగం కాదమ్మా, కామయుగం, కామయుగం, కామయుగం. దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు.
ఉమ్. నిజంగా గురువు గారు ఇదే ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరు నన్ను. కాబట్టి మీరైనా సరే ఏదైనా చేసే ముందు ఆలోచించండి. మీరు పూజలు చెయ్యండి, ఏమైనా చెయ్యండి, దానాలు కూడా చేయండి, చెయ్యొద్దు అని ఇక్కడ ఎవరు చెప్పడం లేదు. బట్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారు, అది చెయ్యడం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలు అనేవి తీరుతాయా లేదా, మీరు కోరుకునే అన్ని జరుగుతాయా లేదా ఆలోచించి నిర్ణయం తీసుకొని తప్పితే ఎవరో చెప్పారు కళ్ళబుల్లి కబుర్లు చెప్తే ఇవన్నీ తీరిపోతాయని నమ్మి వెళ్ళి మోసపోవద్దు, తర్వాత బాధపడద్దు.
ఆయనకి జ్యోతిషం తెలుసా, లేకపోతే చిన్నమస్తా తెలుసా అంటున్నారు. నా వాళ్ళంతా ఉపాసకులు, వాళ్ళు లలిత ఉపాసకులు, రాజరాజేశ్వరి ఉపాసకులు.
ఉమ్.
ఇలాంటి చిన్నమస్తాలు గిన్నమస్తాలు దశమహావిద్యలు నా చిన్నప్పుడు నా బుడ్డప్పుడు చేశాను నేను. రేణుక ఇవన్నీ కూడా రేణుక ఉపాసన, పంచకాళికలు ఇవన్నీ ఉంటాయి, వారాహి వార్తాలు ఇవన్నీ ఉంటాయి.
ఉమ్.
వీళ్ళు ఏయో పేర్లు చెప్పి బతుకుతారమ్మా.
ఉమ్.
కాబట్టి గరికపాటి గారికి అన్నీ తెలుసు, జ్యోతిష శాస్త్రము తెలుసు. చిన్నమస్తాదేవి కంత్రి పూజలు ఇవన్నీ తాంత్రిక పూజలు కంత్రి సభలు పెడితే ఈ శకుంతలాదేవి వీళ్ళంతా వచ్చేవారు. బెంగళూరు వెంకట్రామన్ వీళ్ళంతా జ్యోతిష మహాపండితులు. వాళ్ళ కాలి గోటికి వీళ్ళు పనికిరారు. వీళ్ళకి ఏమొచ్చు, శని మూడో ఇంట్లో గురు నాలుగో ఇంట్లో మామూలు జనం చెప్తున్నారు ఇప్పుడు. కాబట్టి వీళ్ళ మా గురువు గారిని లేకపోతే పండితుల్ని విమర్శించేది ఎవరిని కూడా విమర్శించుకోకుండా ఉంటే వాళ్ళు గౌరవం ఇంకా గౌరవం వస్తుంది, లేకపోతే ఇంకా పతనం అయిపోతారు.